Bhagavad-Gita 1వ అధ్యాయం 42వ శ్లోకం. దోషైరైతే కులజ్ఞానం వర్ణసంకర కారకై ఉత్సాదనస్తే జాతిధర్మ కులధర్మశ్చ శాశ్వత. వంశాచారమున నశింపజేసి ఆ విధంగా అవాంఛిత సంతానమునకు కారణమయ్యే వారి పాపకర్మల వలన అన్ని రకాల కులధర్మాలు జాతి ధర్మాలు నాశనమవుతాయి. మానవుడు చర్మమోక్షాన్ని పొందగలిగేటట్లు సనాతన ధర్మం లేదా వర్ణాశ్రమ ధర్మముచే నిర్దేశించబడిన రీతిగా మానవ సంఘంలోని 4 వర్ణాల వారికి జాతి ధర్మాలతో పాటు కుల ధర్మాలు నిర్ణయించబడ్డాయి. అందుకే బాధ్యతారహితులైన సంఘనాయకులచే సనాతన ధర్మ పద్ధతి విచ్ఛిన్నము కావడం సంఘంలో అయోమయ పరిస్థితి కలగజేస్తుంది. దాని ఫలితంగా జనులు తమ జీవిత లక్ష్యమైన విష్ణువును మర్చిపోతారు. అటువంటి నాయకులు అంధులుగా పిలువబడతారు. అటువంటి వారిని అనుసరించే జనులు నిశ్చయంగా అయోమయ స్థితిలో పడిపోతారు. హరే కృష్ణ.